అందరికీ నమస్కారం. ఉత్తరాయణం ప్రారంభమయ్యే రోజు, సంవత్సరం అంతా కష్టపడ్డ రైతులకు ధాన్యం ఇంటికి వచ్చే రోజు, మహావిష్ణువు ముక్కోటి దేవతలతో భూమి మీదకి అడుగు పెడతారని శుభప్రాయంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకమైన పురాతనమైన శ్రీ రంగనాయకుల స్వామి టెంపుల్లో మహావిష్ణువు గారు ఉత్తర దిక్కు నుంచి ముందుకు రావడం ప్రజలు ఎంతో పవిత్రంగా భావించి ఇక్కడ అనేక మంది దర్శనం చేసుకున్నారు. ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో సుఖశాంతులతో సిరి సంపదలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఆలయ పరిసరాలంతా కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఎక్కడ కూడా రద్దీని నియంత్రించేటట్టు అధికారులంతా మంచి చొరవ తీసుకున్నారు. భక్తులందరూ ప్రశాంతంగా దర్శనాలు చేసుకుంటున్నారు. మరొకసారి నెల్లూరు ప్రజానీకానికి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.